Breaking చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా నిందితులను పోలీసులు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు. ఈ మేరకు భుజంగరావు, తిరుపతన్నను ఏడు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోరారు. అదేవిధంగా ప్రణీత్ రావును కూడా పోలీసులు మరోసారి కస్టడీకి ఇవ్వాలన్నారు. రికార్డ్స్ ధ్వంసం మరియు ప్రొఫైల్స్ సేకరణ కేసులో ఇప్పటికే ముగ్గురిని అరెస్టు చేశారు. ఈ కేసులో ఏ వన్గా ప్రణీత్ రావు, ఏ టూగా భుజంగరావు, ఏ త్రీగా తిరుపతన్నను పేర్కొన్నారు. పోలీసులు కస్టడీకి అనుమతిస్తే ముగ్గురిని కలిపి విచారించనున్నారని తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా నిందితులను పోలీసులు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి,
కేసులో పోలీస్ కస్టడీ మీద ఈ రోజు నాంపల్లి కోర్టులో విచారణ జరగనుంది. అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావులు కస్టడీ అడుగుతా ఉన్నారు. అయితే ఆ దీని మీద కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి నిందితుల తరపున న్యాయవాదులు కూడా ఈ రోజు తమ కౌంటర్ కూడా దాఖలు చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా గమనిస్తే ఏ వన్ గా తిరుపతిరావు, ఏ టూ గా భుజంగరావు, ఏ త్రీ గా తిరుపతిరావు ఐదు రోజులుగా ఆ వీళ్ళందరినీ ముగ్గురిని కూడా ఐదు రోజుల కస్టడీ అడుగుతున్నారు. అంటే ఇప్పటికే ప్రణీతరావు కస్టడీ ముగిసినప్పటికి కూడా వీళ్ళ ముగ్గురి ఇన్వాల్వ్మెంట్ ఉంది, వీళ్ళ ముగ్గురు కావాలని చెప్పేసి ఈ విషయంలో కీలకంగా వ్యవహరించారు. దీంట్లో A one, A two, A త్రీగా ఉన్నారు కాబట్టి వీళ్ళ ముగ్గురిని విచారించాలని చెప్పేసి అందరినీ కూడా ఐదు రోజుల పాటు కస్టడీకి ఇస్తే చాలా కీలకమైన అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రణీతరావు ఇచ్చిన సమాచారం కావచ్చు, టెక్నికల్ గా తాము తాము సేకరించిన సమాచారం కావచ్చు, ఓవరాల్ గా చూస్తే ఖచ్చితంగా ఐదు ఐదు రోజుల కస్టడీ కావాలని చెప్పేసి కూడా పిటిషన్ దాఖలు చేస్తా చేయడం జరుగుతా ఉంది. అయితే ఆ భుజంగరావు తిరుపతితో పాటు ప్రణీత్ రావును కూడా మరోసారి తమ కస్టడీ కావాలని అడిగిన నేపథ్యం. ఇదే కాకుండా దీంట్లో ప్రధానంగా గమనిస్తే మరి కస్టడీ మీద వాళ్ళు వాళ్ళు కూడా కౌంటర్ దాఖలు చేసే అవకాశం ఉంది మీ ముగ్గురు మిగతా ముగ్గురు నిందితుల తరపున. మరి ఆ కౌంటర్ లో ఏమి అంశాలను ప్రధానంగా వాళ్ళు కోర్టు ముందు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అంటే ఇన్వెస్టిగేషన్ కీలక దశలో ఉంది కాబట్టి A one, A two, A three ఈ ముగ్గురిని విచారించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఐదు రోజుల పాటు ఐదు రోజుల పాటు తమ కస్టడీ కావాలని చెప్పన్న పిటిషన్ మీద ఈ రోజు మరి కాసేపట్లో నాంపల్లి కోర్టులో ఆర్గ్యుమెంట్ మొదలయ్యే అవకాశం ఉంది. మరి దీంట్లో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్న దాని మీదనే సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతా ఉంది Sujatha.
Right, thank you Innareddy.